నమస్తే, TRnijam, నేను మీ ramesh. ఈరోజు morning news స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. దానికంటే బిఫోర్గా మనము ప్రతిరోజు ఎవరిదన్నా బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయాలనుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఒక వ్యక్తి బనోత్ ramesh Naik అని చెప్పేసి నర్సంపేట ఆ నియోజకవర్గ, వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గానికి చెందిన వ్యక్తి. ఈయనే బానోత్ ramesh Naik అనే వ్యక్తి. ఈయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియ TRnijam నుంచి తెలియజేస్తాను. ఈయన కరోనా సమయంలో ఎంతో మందికి ఎన్నో విధాలుగా ఆయన ఆయన యొక్క సేవలను అందించిండు. ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని, మరెన్నో సేవలు ప్రజలకు అందించాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రజలకు ప్రజల తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే ramesh Naik లాంటి వ్యక్తి ఈ సమాజానికి అవసరం అని చెప్పేసి అనుకుంటాను. ఎందుకంటే ఆయన ఉన్న దాంట్లో ఆ ఆయన ఒక బంజారా సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఆ వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలో దుగ్గొండి ప్రాంతానికి చెందినటువంటి మారుమూల ప్రాంత ఆ తండావాసి బానోత్ ramesh Naik. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు TRnijam నుంచి తెలియజేస్తున్నాం. ramesh భాయ్, నీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఇంకోటి, మన ఛానల్ కోసము ఆ మన మిత్రుడు ఆ అదే నర్సంపేట నియోజకవర్గానికి చెందినటువంటి మన మిత్రుడు ఒకటి పంపించండి. ఎందుకంటే ఆయన మైక్ సంబంధించినటువంటిది పంపించిండు. ఇది డైరెక్షనల్ ఒక కండెన్సర్ మైక్రోఫోన్ అని చెప్పేసి ఇది పంపించిండు మనోడు. ఎందుకంటే మన ఛానల్కు ముందుకు పోవడానికి మీలాంటి సహకారం మనకు అవసరం. మీ వంతు నాకు సహకారం అందిస్తారని చెప్పేసి ఆ చేస్తాను. ఎందుకంటే TRnijam అనేది నిజాలు చెప్తుంది, ఎవరికి ఆ ఏమో చేయి చేసి వాడగదు. కాబట్టి మీ వంతు సహకారం నాకు అందించి నాకు ప్రోత్సహించాల ప్రోత్సహించాలని చెప్పేసి TRnijam నుంచి ఆ కోరుకుంటున్నా. అశోక్ అన్న, ఇది పంపినందుకు మీకు ధన్యవాదాలన్న. ఎందుకంటే మీలాంటి వాళ్ళ సపోర్ట్ మాకు అవసరం. మీ యొక్క పెద్ద మనసుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రజా సమస్యలు వెలికి తీయడంలో మీ వంతు పాత్ర మాకు అందించినందుకు, మీ వంతు సహకారం మాకు అందించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.